మహాపరిశుద్ధుడా, సకలాశీర్వాదాలకు కారణభూతుడమైన తండ్రివి ప్రభ, ఈ గ్రామాన్ని తండ్రి దర్శించడానికి ఇచ్చిన నీ గొప్ప కృపను బట్టి నీకు వందనాలు ప్రభ. నీ వాక్యం వెల్లడగుచుండగా ప్రభ, అనేక మంది హృదయాలు ప్రభ నువ్వు తెరిచినట్లుగా ప్రభ, నీ యొక్క వాక్యము వారి యొక్క హృదయాల్లో నాటినట్లుగా, ఆ వాక్యము బహుగా ఫలించినట్లుగా, అనేక మంది రక్షణ పొందినట్లుగా నీ కృపను అనుగ్రహించమని, ఈ యొక్క కృపకి ఈ యొక్క సత్య వాక్యమందు ప్రతి ఒక్కరిని ప్రతిష్ఠింపజేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా మనం చూస్తే మనము దేవుని సొత్తైన ప్రజలము. దాని గురించి దేవుడు ఏం చెప్పాడంటే, తనను ప్రేమించే మనల్ని ఎంతగా ప్రేమించాడంటే, మనకి లూకాసువార్త 2వ అధ్యాయం 14వ వచనంలో ఆయన మన గురించి తన ప్రియకుమారుని పంపించడానికి రక్షణ సిద్ధం చేశాడు. ఎందుకంటే ప్రతి మానవుడు కూడా త్రోవ తప్పిపోయి పోతున్నాడు. ఎక్కడికి పోతున్నాడంటే ప్రతి ఒక్కరూ త్రోవ తప్పిపోతున్నారు. ఊరికి పోవు త్రోవ ఎరగని వారే వారు పోతున్నారు. వారు ఎటు పోతున్నారు, ఏ ఊరు వెళ్ళాల్సిన వారు ఏ ఊరు వెళ్తున్నారు అన్న విషయాలు కొంచెం కొద్దిసేపు పరిశుద్ధ గ్రంథము ద్వారా మనం ధ్యానించుకుందాం. చదవండి. రోమీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయము లూకా 2:14.
సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుషులకు
సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమయు, ఆయనకి దేవునికి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక.
భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
భూమి మీద తన బిడ్డలైన వారు ఎవరంటే మనము దేవుని బిడ్డలము. ఎవరము? దేవుని కుమారులము. ఎవరు సెలవిస్తున్నారు? ఆయనే సెలవిస్తున్నారు. ఎక్కడ సెలవిస్తున్నారు? 82వ కీర్తన 6వ వచనంలో ఆయన ఏం సెలవిస్తున్నారు? మీరందరూ కూడా దేవుని బిడ్డలు. ఎవరి బిడ్డలు? మీరందరూ సర్వోన్నతుని కుమారులని మీరందరూ చదువుతారా?
మీరు దైవములనియు, మీరందరూ దేవుని
మీరు దైవములనియు, మీరు దైవములనియు, మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు ఆయనే సెలవిస్తున్నాడు. ఎందుకు సెలవిస్తున్నాడు అంటే మీరు దేవుని బిడ్డలు, మీరు దేవుని బిడ్డలు. మీరు దేని గురించి సృజించబడ్డారంటే దేవుని మహిమార్థమై సృజించబడ్డారు. ఒకసారి దాని గురించి మనం చూస్తే ఆదికాండ గ్రంథము 1వ అధ్యాయం 28వ వచనంలో 27వ వచనంలో మనం చూడగలిగితే చదవగలుగుతారా?
దేవుడు తన స్వరూపమందును,
దేవుడు ఎవరి స్వరూపమందు? దేవుని స్వరూపమందు నరుని సృజించెను.
నరుని సృజించెను. దేవుని
దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవునికి స్తోత్రం. దేవుడు సృజించాడు. దేని గురించి సృజించాడు అంటే ఆయన మహిమార్థమై సృజించాడు. బ్రదర్ చెప్పారు, ఎవరును ఎప్పుడును కూడా దేవుణ్ణి చూడలేదు. దేవుణ్ణి చూడలేని వారు దేవుని యొక్క ప్రత్యక్షతను మనకి ఎలాగా అనుగ్రహిస్తారు? తన రొమ్మును ఆనుకొని ఉన్న ఆ ఏకైక కుమారుడే ఈ లోకానికి వచ్చి తన యొక్క ప్రత్యక్షపరిచాడు తండ్రిని మనకి. ఎలా ప్రత్యక్షపరిచాడు? ఇవన్నీ కూడా మనం చూడగలిగితే మనము దేవుడు మొట్టమొదటిగా మనం దేవుణ్ణి చూడాలి. ఎలా చూస్తున్నామంటే మనం ఎక్కడి నుండి వచ్చాము, ఎక్కడి నుండి పోతున్నాము, ఈ దేహం ఎక్కడి నుండి నిర్మించబడింది, ఈ ఆత్మ ఎక్కడి నుండి వచ్చింది ఈ దేహంలోకి, మళ్ళీ ఈ దేహం ఎక్కడ కలవాలి, ఈ యొక్క ఆత్మ ఎక్కడికి పోవాలి అన్న సత్యాన్ని మనం తెలుసుకొని ఉండాలి. ఆదికాండ గ్రంథము 2వ అధ్యాయం 7వ వచనంలో మనం ఒక ఆ రెఫరెన్స్ మనం చదువుకోగలిగితే,
దేవుడైన యెహోవా నేలమట్టితో
దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వారి నాసిరంధ్రంలో జీవవాయువు ఊదగా. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఈ యొక్క జీవాత్మ ఎక్కడి నుండి వచ్చింది? ఆయనలో నుండి వచ్చింది. ఎక్కడికి వచ్చింది? ఈ యొక్క మన్నులోకి వచ్చింది. ఈ మన్నులోకి వచ్చినప్పుడు అది చలించేదానిలాగా పనిచేయదాని దానికి ఒక ఆశీర్వాదం ఇచ్చాడు. ఈ యొక్క ఆత్మ, ఈ యొక్క దేహానికి, ఈ యొక్క దేహము మన దగ్గర బండి ఉంటుంది కదా, ఆ బండి నీకు ఎలా వాడబడుతుంది? నువ్వు దానికి పెట్రోల్ వేసి, దానికి టైర్లు వేసి, దానికి అన్ని సీట్లు వేసి చక్కగా శుభ్రంగా నడిపిస్తూ ఉంటే అది చక్కగా నీకు ఉపయోగకరంగా ఉపయోగపడినట్లుగా ఈ దేహాన్ని నీకు ఒక సాధకంగా ఇచ్చాడు దేవుడు. ఎందుకు ఇచ్చాడంటే నీకు ఉపయోగకరంగా ఇచ్చాడు. నీకు అవలంగ లక్షణాలు కానీ, నీకు కళ్ళు లేకుండా, ముక్కు లేకుండా, కాళ్ళు లేకుండా, చేతులు లేకుండా, లేకపోతే ఒక కిడ్నీ ఒక లివర్ లేకుండా, ఇవేమి లేకుండా లేదు, సంపూర్ణ మానవుడుగా సంపూర్ణుడుగా ఇచ్చాడు దేవుడు. ఇచ్చిన వాడు దేనికంటే దేవుని మహిమార్థమై ఇచ్చాడు. దేవుని మహిమ ఎలా, దేవుణ్ణి ఎలా మహింపరచాలి? ఆ దేవుణ్ణి మనం ఎలా మహింపరచాలి? ఈ మన్నైన దేహము, ఆ మహిళ ఉన్న, ఈ యొక్క మహిళ ఉన్న మనము ఆ యొక్క పరలోకంలో ఉన్న దేవుణ్ణి ఎలా మహింపరచాలి, ఎలా ప్రత్యక్షపరచాలి? ఆ కుమారుడిని, ఆ తండ్రి చిత్తము ఏంటి? దేవుని పోలికగా, దేవుని స్వరూపమందు, దేవుని యొక్క ఆజ్ఞలు గైకొన్న వాడిగా మనము ఎలా ఉండాలి అన్న విషయాన్ని మనం గ్రహించాలి. మనం ఇప్పుడు చదువుకున్నది 2వ అధ్యాయము 7వ వచనం చదువుకున్నాం. మన్నులోండి మన్ను దేవుని చేతిలోండి వెళ్ళగానే దేవుని లోండి ఆత్మ వచ్చి దీనిలో వచ్చింది. కాబట్టి ఈ యొక్క ఆత్మ ఎక్కడి నుండి వచ్చిందంటే దేవునిలో నుండి వచ్చింది. దేవునిలో నుండి వచ్చిన ఆత్మకి ఈ మనిషికి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడని బ్రదర్ గారు చెప్పారు. ఏం ఆజ్ఞ ఇచ్చాడంటే, ఒక తండ్రి ఒక కుమారుని పిలిచి, నాయన అక్కడ కట్లు వేసి పొయ్యి వెలిగించాను, అక్కడ నొప్పి ఉంది నాయన, అది నొప్పిని నువ్వు తాగితే అది కాలిద్ది, అది నీకు నొప్పి కలిగిద్ది, నీకు బాధ కలిగిద్ది, నీ కళ్ళమ్మట నీళ్ళు వస్తాయి అని చెప్పారు.
చెప్తే ఒక తండ్రి చెప్పిన మాటని ఈ బిడ్డ ఏదో ఒక ఆజ్ఞ ఇచ్చాడు. బాబు దాని జోలికి వెళ్ళకు, నిప్పు కాలికి అన్నదప్పుడు ఆ నిప్పు జోలికి వీడు వెళ్ళకుండా ఉంటే వీడికి శ్రమ కలగదు. కానీ ఈ ఆజ్ఞను ఎప్పుడైతే అతిక్రమించాడో ఆ నిప్పును ముట్టుకునేటప్పుడు ఆయనకి బొబ్బ కట్టింది, అది బాధ కలిగించింది, కళ్ళమ్మట నీళ్ళొచ్చింది. తండ్రి దగ్గరకు వచ్చి నాయన నాకు బాధ వచ్చింది నాయన అంటే ఏం ప్రయోజనం? ముందుగా తండ్రి ఆజ్ఞను నువ్వు గైకొంటే నీకు సంతోషం ఉంటుంది. ఆ రక్షణ ఈ యొక్క ఆజ్ఞ వల్ల నీకు కలుగుతుంది. ఆ యొక్క ఆజ్ఞ అతిక్రమే పాపము. ఈ ఆజ్ఞను ఎవరు అతిక్రమిస్తారో వారు పాపంలో నిత్య మరణంలోకి వెళ్ళిపోతారని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. ఆజ్ఞల వల్ల, ఆజ్ఞల వెంబడి నువ్వు జీవించగలిగితే, దేవుడు ఆజ్ఞల మార్గం నువ్వు జీవించగలిగితే, మీకు ఒక చిన్న మాట చెప్తాను. ఆజ్ఞల మార్గం నువ్వు నాటబడగలిగితే నీ యొక్క ఆశీర్వాదం ఎలా ఉంటదంటే, నిత్యము కూడా ఫలించుడు కొమ్మగా నువ్వు ఉంటావు. నిత్యము కూడా నిండైన ఇత్తుల వలె అనేకమైన కాపు కలిగి అనేకమైన శాఖలుగా విస్తరించి అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. అప్పుడు దేవుని యొద్దకి నువ్వే అనేక మంది దేవుని యొక్క గుణములు కలిగి, 1 పేతురు 2వ అధ్యాయము 9వ వచనం. 1 పేతురు 2వ అధ్యాయము 9వ వచనం. స్పీడ్ స్పీడ్గా చదవండి.
అయితే మీరు
అయితే మీరు చీకటిలో నుండి
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురము చేయు నిమిత్తము
ఆశ్చర్యకరమైన వెలుగులో ఏర్పరచబడిన
ఏర్పరచబడిన
వారము రాజులైన యాజక సమూహము,
రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
పరిశుద్ధ దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు.
దేవునికి స్తోత్రం. ఇక్కడ మీరు ఒకటి చూడండి, ఇక్కడ మనకి రాజులు కనబడతారు, యాజకులు కనబడతారు, పరిశుద్ధ సొత్తైన దేవుని సొత్తైన ప్రజలై కనబడతారు. ఇక్కడ మీరు ఒకటి గమనిస్తే, యాజకులుగా ఎవరికి యాచన చేయాలి, దేని గురించి యాచన చేయాలి, రాజులుగా ఎవరిని పరిపాలించాలి, పరిశుద్ధ జనంగా ఎవరికి ఉండాలి అన్న ఒక విషయం మనం గమనిస్తే, మనము చీకటిలోను మరణాంధకారంలో ఉన్నప్పుడు ఆయన తన యొక్క కుమారుని మనకు అనుగ్రహించాడు. ఆ కుమారుడు మనకి మన యొక్క లోక మానవాళి ప్రతి పాపముల గురించి కూడా ఆయన సిలువనెక్కి ప్రతి మానవుడి మీద ఉన్న పాపపు కట్లను తెంపివేసి, ప్రతి మానవుడి మీద ఉన్న బంధకాలను తెంపివేసి, ప్రతి మానవుడి మీద ఉన్న శాపాన్ని తెంపివేసి ఆశీర్వాదాన్ని, నిత్య జీవాన్ని ఇచ్చాడు దేవుడు. అరణ్యంలో మన్నాను తిన్న వారు అందరూ కూడా పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయినా ఈ నిన్ను విశ్వసించిన వారు నిత్యము కూడా ఉబ్బుకుతూ ఉంటారు. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. మనము చూస్తున్నాం కదా, మత్తయి ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము 15వ వచనం.
ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయం 15వ వచనం. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ రాజులైన యాజక సమూహంగా మనం ఉండాలంటే మనం ఎవరిని తెలుసుకోవాలి? యేసుక్రీస్తుని తెలుసుకోవాలి. యేసుక్రీస్తుని తెలుసుకోవాలంటే నిత్య దేవుడైన నిత్య దేవుణ్ణి మనం తెలుసుకోవాలి. ఆ నిత్య దేవుణ్ణి తెలుసుకోవాలంటే ఊరికి పోవు త్రోవ ఏదో మనకి తెలియాలి. ఊరికి పోవేదో త్రోవ నీకు తెలిస్తే నువ్వు ఆ త్రోవలో నిత్యంతగా ఉంటావు. కాబట్టి ఆ త్రోవలో నువ్వు నిత్యంత కూడా నీ ప్రయాణము సుఖంగా, శాంతిగా, సమాధానంగా, ఆనందంగా వెళ్తావు. అక్కడ భయం ఉండదు, ఏడుపు ఉండదు, దుఃఖం ఉండదు, వేదన అసలే ఉండదు. దేవునికి స్తోత్రం. చదవండి.
ఊరికి పోవు త్రోవ.
ఊరికి పోవు త్రోవ.